విజయసాయిరెడ్డిని వైసీపీలోకి మళ్ళీ తీసుకోవాలా వద్దా అని జగన్మోహన్ రెడ్డి మీ దగ్గరికే వచ్చి అడిగారు అనుకోండి, మీరేం సలహా ఇస్తారు? ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒకే ఒక్క కామెంట్ చేయండి. జగన్ మిమ్మల్ని విజయసాయిరెడ్డిని మళ్ళీ తీసుకోమంటారు వద్దా అంటే మళ్ళీ పార్టీలోకి తీసుకోండి, పొర్రపాటును కూడా తీసుకోవద్దు. ఈ రెండిట్లో ఒకే ఒక్కటి కామెంట్ చేయండి. రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు సర్వసాధారణం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక నేతగా ఉన్న విజయసాయిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లీ అడుగులు వేయబోతున్నారనే ఊహాగానాలు ఇప్పుడు విస్తృతంగా వినిపిస్తున్నాయి. గత కొంతకాలంగా రాజకీయాలకి దూరంగా ఉన్న ఆయన తిరిగి క్రియాశీలక పాత్ర పోషించేందుకు సిద్ధమవుతున్నారని, ఆయన మదిలో వైసీపీ పునఃప్రవేశమే ఉందనే చర్చ జోరందుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, రాజ్యసభ సభ్యుడిగా సుదీర్ఘకాలం పనిచేసిన సాయిరెడ్డి 2025 జనవరిలో హఠాత్తుగా రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించడం అప్పట్లో పెను సంచలనంగా మారింది. ఆ తర్వాత వ్యవసాయం మీద దృష్టి పెడతానని చెప్పినప్పటికీ ఆయన తన రాజకీయ సంబంధాల మీద పూర్తిగా తెంచుకోలేదని తాజా పరిణామాలు బట్టి తెలుస్తోంది. గత ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైన తర్వాత పార్టీలో అంతర్గతంగా అనేక సమీకరణాలు మారాయి. జగన్మోహన్ రెడ్డి తన పార్టీ పునరుత్తేజం కోసం వ్యూహాలు రచిస్తున్న తరుణంలో సాయిరెడ్డి వంటి సీనియర్ అనుభవజ్ఞుడైన నేత అవసరం ఎంతైనా ఉందని పార్టీ వర్గాలు భావిస్తున్నట్టు సమాచారం. ఢిల్లీ స్థాయిలో కూడా జాతీయ రాజకీయాల్లోనూ సాయిరెడ్డికి ఉన్న పరిచయాలు, ఆయన పార్లమెంటరీ అనుభవం పార్టీకి ప్రస్తుతం చాలా కీలకం. కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు కొనసాగించడంలో ఆయన చూపిన కృషి గతంలో పార్టీకి ఎంతో ఉపయోగపడింది. మరోవైపు రాజీనామా చేసిన తర్వాత కూడా విజయసాయిరెడ్డి కొన్ని రాజకీయ కార్యక్రమాల్లో పరోక్షంగా కనిపించడం లేదా పత్రికా ప్రకటనల ద్వారా కీలక విషయాల మీద స్పందించడం గమనార్హం. వైసీపీ నాయకత్వం మీద పరోక్ష విమర్శలు చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పట్ల మాత్రం ఎప్పుడూ వ్యక్తిగత గౌరవాన్ని ప్రదర్శించారు. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో జగన్ కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉండే ఒక కీలక నేత ద్వారా సాయిరెడ్డితో సంప్రదింపులు జరిగాయని, పార్టీలోకి తిరిగి ఆహ్వానించేందుకు యోచిస్తున్నారని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. పరాజయం తర్వాత వైసీపీలో నెలకొన్న ఖాళీల్ని భర్తీ చేయడంలో, కేడర్లో నైతిక స్థైర్యాన్ని పెంచడంలో సాయిరెడ్డి యొక్క రాక ఉపక్రమిస్తుందని నాయకత్వం అంచనా వేస్తోంది. పార్టీలో తిరిగి చేరిన తర్వాత ఆయనకి ఏ పదవి దక్కుతుందనేది ఇంకా స్పష్టం కానప్పటికీ జాతీయ స్థాయిలో లేదా పార్టీ వ్యూహాత్మక వ్యవహారాల్లో ఆయనకి మళ్లీ కీలక బాధ్యతలు అప్పచెప్పే అవకాశం ఉంది. ప్రత్యర్థి పార్టీలు అధికారంలో ఉన్న ప్రస్తుత తరుణంలో పార్టీ తరఫున వాదనలు బలంగా వినిపించడానికి, ముఖ్యంగా కేంద్రం దృష్టికి తీసుకెళ్లాల్సిన అంశాలని సమర్థంగా ప్రస్తావించడానికి ఆయన సామర్థ్యం వైసీపీకి అత్యంత అవసరం. తిరిగి వైసీపీలోకి వస్తే అది రాష్ట్ర రాజకీయాల మీద గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ పరిణామం వైసీపీకి కొత్త బలాన్ని ఇస్తుంది. తద్వారా రాబోయే స్థానిక ఎన్నికల్లో పార్టీ శ్రేణులకి ఉత్తేజాన్ని ఇస్తుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ విషయంలో తుది నిర్ణయం YS Jagan, Vijayasai రెడ్డిల మధ్య జరిగేటువంటి అంతిమ చర్చల మీద ఆధారపడి ఉంటుంది.